మామూలుగా అయితే చాలా కాన్స్టిట్యున్సీలలో అధికారం పోయిన తర్వాత చాలా డీలా పడేటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. కానీ కర్నూలు టౌన్లో మాత్రం అధికారం పోయిన తర్వాత ఉత్సాహం ఎక్కువైంది అనిపిస్తుంది, పట్టుదల పెరిగింది అందరికీ. ఎందుకంటే దానికి నిదర్శనము మనకు జరిగిన ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి నిజంగా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతుంటారు, నిజంగా అంత బాగా జరుగుతుందని. కావాలంటే రోజు వచ్చి కర్నూలులో కూర్చొని చూడండి అని చెప్తుంటారు. కాబట్టి ఎక్కడ కూడా అంత మీరే అటు ఖర్చులు పెట్టుకుంటున్నారు, వచ్చే వాళ్ళను రిక్వెస్ట్ చేసి పిలుచుకొని వస్తున్నారు, లేదా ఏ రకంగా తీసుకొని వస్తారు, ఇది ఒక మిస్టరీ లాగానే ఉంది. కాబట్టి ఇంత పెద్ద ప్రోగ్రామ్స్, జిల్లా లెవెల్ ప్రోగ్రామ్, రెండు జిల్లా లెవెల్ ప్రోగ్రామ్స్ జరిగినాయి. కానీ మనం చూసినాం జిల్లా లెవెల్ ప్రోగ్రామ్స్ కూడా మిగతా అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి కూడా భారీ ఎత్తున జరుగుతుందని కూడా ఖచ్చితంగా చెప్తారు. కానీ ఈరోజు చాలా రోజులైంది, దాదాపు సంవత్సరం పైన అయిందేమో అందరం కలిసి భోంచేయక చాలా రోజులైంది. కాబట్టి మేము పార్టీ కూడా చెప్పాము, నేను సంవత్సరంలోనే ఇన్ని ప్రోగ్రామ్స్ పెట్టారు, కార్యకర్తలు కూడా అలసిపోతారు, ఒక ఐదారు నెలలు గ్యాప్ ఇవ్వండి అని కూడా చెప్పినాం. అందులో ఇప్పుడు దాదాపుగా గవర్నమెంట్ మీద అలుపెరగని పోరాటం చేయాల్సి వచ్చింది. కానీ నాకు తెలిసి భారతదేశంలో ఏ పార్టీ ఓడిపోయిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఓడిపోయిన మూడు నెలల నుంచే ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసి గవర్నమెంట్ మీద పోరాటం చేసి సక్సెస్ఫుల్గా ఫస్ట్ ఇయరే ఇన్ని ప్రోగ్రామ్స్ చేసిన పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే అది వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగానే చెప్తుంటారు, చేసే నాయకుడిని ఇంతవరకు చూడలేదు. మామూలుగా మనం మొన్ననే చూస్తాం, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోతే నాలుగు సంవత్సరాలు బయటికి రాలే, లాస్ట్ ఇయర్ వచ్చినారు. ఈ నాలుగు నెలలు కూడా కాకముందే తీసుకుపోయి ఫస్ట్ ఫస్ట్ ఢిల్లీ నుంచి స్టార్ట్ చేశారు.
పోరాటం స్టార్ట్ చేయడం ఢిల్లీ నుంచి స్టార్ట్ చేశారు. ఢిల్లీలో ఫస్ట్ ప్రోగ్రామ్ పెట్టి.
ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆత్మ బంధువుకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మొన్నటి వరకు మనము పార్టీ కార్యక్రమాలు నాలుగైదు జరిగినాయి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చాలా బాగా చేసి స్టేట్ వైడ్ అందరూ కూడా మన కర్నూలు వైపు చూసేలాగా చేసిన దీని వెనుక ఉన్న మీ అందరి కృషి, పట్టుదల నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. కేవలం ఒకే ఒక్క పిలుపుతో ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు ఛాలెంజ్గా తీసుకొని కర్నూలులో ఇలా చాలా బాగా చేస్తూ ఉన్నారు. అందుకు మాకు అంటే పద్నాలుగేళ్ల నుంచి చూస్తూ ఉన్నాము, ఎస్వి కుటుంబ సభ్యులు కార్యకర్తలు అని అనను నేను, ఎస్వి కుటుంబ సభ్యులు ఏ ప్రోగ్రామ్ అయినా సరే అట్లే ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇంకా రేపొద్దున మనము ఇంకా నాలుగేళ్ల టైం ఉంది, నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాల్సిన వస్తుంది, ఇంకా ఎక్కువ పోరాటం చేయాల్సి వస్తుంది. దాని గురించి మరి ఈ కూటమి ప్రభుత్వం దృష్టి ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ధైర్యంగా ముందు పోతున్నారో వాళ్ళని అడ్డుకోవాలని ఖచ్చితంగా చూస్తారు. వాళ్ళ మీద అక్రమ కేసులు అయితేనేమి, అరెస్టులు అయితేనేమి చేయాలని చూస్తారు. కానీ మీరు ఎవరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా స్పాట్కైనా సరే స్టేషన్కైనా సరే రావడానికి అన్న కానీ నేను కానీ మా ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా అందుబాటులో ఉంటారని చెప్పని మీకు చెప్తా ఉన్నాను. మనందరి సహకారం ఇట్లాగే ఇంకా ముందుకు సాగాలని చెప్పని, రాబోయే రోజుల్లో మళ్ళీ మనం మన జగనన్నను సీఎంగా చూసుకోవడానికి మనందరి తోడ్పాటు, మనకు చేతనైనంత సహాయం చేసి అందరము అన్నను మళ్ళీ సీఎంగా చేసుకుంటామని చెప్పని, దానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు ఇక్కడ వచ్చిన అన్న వాళ్ళందరూ కూడా మంచి అమూల్యమైన సలహాలు, సూచనలు చేసినారు. దాన్ని బట్టి చూసి మనం బూత్ లెవెల్ నుంచి కూడా మన పార్టీని మళ్ళీ సంస్థాగతంగా మనము స్ట్రెంగ్తన్ చేసుకుంటూ రావాలా. ఎందుకంటే ప్రతి బూత్ లెవెల్లోనే మీకు ఏ ఏ బూత్లో ఎంతమంది ఉంటారు, ఎవరు అటు అవతల పార్టీ వాళ్ళు ఎవరు, మన వాళ్ళు ఎవరు అనేది మీకు అందరికీ ఖచ్చితమైన ఐడియా ఉంటుంది. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరు కొత్త వాళ్ళు కాదు, పద్నాలుగేళ్ల నుంచి రాజకీయం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి చూసినారు, మీరు వార్డు మెంబర్లుగా నిలబడినారు. అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో మోహనన్నకు చేసినారు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీకి చేసినారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరందరూ పోరాటం చేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీలో మంచి అవగాహన ఉంది, సమస్యల మీద అయితేనేం బూత్ లెవెల్లో మంచి అవగాహన ఉంది. కాబట్టి మీ అందరూ ఇంకా మరింతగా ధైర్యంగా దూసుకొని పోయి ఇంకా ఏమేమి మనం చేసుకోవచ్చు, మన పార్టీని సంస్థాగతంగా ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు అని చెప్పని మీరందరూ కలిసికట్టుగా పోదామని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. మరి ఇక్కడికి వచ్చిన అన్న వాళ్లకు, కార్పొరేటర్లకు, పార్టీ కార్యదర్శులకు, పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులకు, కార్యదర్శులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరి భోజనం సమయం అయింది, చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు. ఇంతటితో ముగిస్తా ఉన్నాను. చాలా సంతోషమన్నా అందరు వచ్చినందుకు ధన్యవాదాలన్నా.
ఈ వన్ ఇయర్ నుంచి మనం చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ అవుతున్నాం. అందరూ కూడా కష్టపడి మీరున్నారు కాబట్టి, మీరే ఆత్మీయంగా పలకరిస్తారు కాబట్టి మీ ప్రతి ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అవడానికి కారణం మీరు, అక్క. ఎందుకంటే మీ రిసీవింగ్ మీరు కానీ అక్క కానీ వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడి పలకరించలే మీ అటిట్యూడ్ వల్లనే. కాబట్టి కర్నూలు కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలో మీరు చెప్పినట్టుగా చాలా ముందుంది, ఇలాగ ఉంటుంది. మేము కూడా మీ వెంటే ఉంటామన్నా. ఇంకోటి నా వైపు నుంచి ఒక చిన్న సలహా అన్న మీకు. లాస్ట్ ఇయర్ మీకు అక్టోబర్ ఒక మెసేజ్ కూడా పంపించాను, మీ సెల్లో ఉంటుంది అది, అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు ఎవరు లేమన్నా, ఆ విషయం కూడా మీ దృష్టికి తీసుకొచ్చానా. నేనైతే మెంబర్ని కాదన్నా, ఇలాగ చాలా మంది మెంబర్లు కాని వాళ్ళు పార్టీలు ఉన్నారు, అభిమానంగా ఉన్నాం. నేనేం చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ పార్టీ పేరు కోట్ చేయాల్సి వస్తుంది అన్ఫార్చునేట్లీ. ఇక్కడ వాళ్ళు వంద రూపాయలు సభ్యత్వ నమోదు కార్యక్రమం పెట్టి ప్రతి కార్యకర్తకు ఇన్సూరెన్స్ ఐదు లక్షల బీమాన. అంటే ఒక మనం ఒక బ్యాడ్జ్ ఇచ్చేస్తాం, మన పార్టీ కార్యకర్తని గర్వంగా ఫీల్ అవుతారన్న. ఇది మీరు కూడా డిస్కస్ చేద్దామన్నారు, మీరు రిప్లై కూడా పెట్టారన్న నాకు. కానీ సంవత్సర కాలం అయితే మనం ముందుకు వచ్చేసినాము. కాబట్టి కార్యకర్తలను మన వెంట తీసుకువెళ్ళడానికి మనతో పాటు మీరు కూడా మా వాళ్ళే ఒక భావం క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా పార్టీ సభ్యత్వం ఆ నాయకులకు అప్పచెప్పొచ్చు. వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఎవరో ఒకరు భరిస్తారన్న, వాళ్ళు ఇవ్వలేని పరిస్థితులు. కాకపోతే వాళ్ళకి మాత్రం మనతో పాటు ఎవరైతే తిరుగుతుంటారో కార్యకర్తలకు నాయకులకు అందరూ కూడా ఒకటి బ్యాడ్జ్ ఉంటే బాగుంటుంది. నా మరి ఇది నా సలహా, ఎంతమందికి ఇది నచ్చుతుందో నాకు తెలియదు. కానీ మనమైతే ఎవరు కూడా మెంబర్స్ కాదు ఇక్కడ. పార్టీలో గుర్తింపు ఉండాలంటే గుర్తింపు కాదు. తెలుగుదేశం బలము, మన బలహీనత ఇవేనా. మనం ఎక్కడైతే వెనకబడిపోయినా, మన మొన్న ఎలక్షన్స్ అనుకోండి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు అనుకోండి, మనం అంతా డిపెండెన్స్ సచివాలయం మీద ఆధారపడిపోయి కార్యకర్తలను పక్క పెట్టేసి ఇది చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనం అప్పుడు వాలంటీర్స్ భుజం చేసుకున్నాం, వాళ్ళే వెన్నుపోటు పొడిచారు. ఇది ఫ్యాక్ట్ యాక్చువల్గా. ఎందుకంటే దగ్గర నుంచి చూసాం కాబట్టి వాలంటీర్లు ఎలా పనిచేశారు, సెక్రటరీస్ ఎలా అన్యాయం చేశారు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయకుండా చాలా ఇబ్బంది పెట్టారు. మనం వెనకబడ్డానికి కూడా కారణం ఇదేనా. కాబట్టి దయచేసి ఈ సలహాని మీరు పై లెవెల్లో మాట్లాడి, ఎందుకంటే స్టేట్ లెవెల్లో చేయాల్సిన ప్రోగ్రాం కాబట్టి మీరు దయ ఉంచి ఈ విషయంలో కొంచెం సీరియస్గా థింక్ చేస్తే బాగుంటుందని చెప్పేసి thank you నా, thank you very much.
కుటుంబ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ఎస్వి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనం తరఫున కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. నేను మాట్లాడే విషయాలు ఇక్కడ చాలా మంది కూడా అన్నను వెంబడించే ఆత్మీయులు పాత వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు. నేను అన్నను మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అన్నని చూశాను. అప్పుడు నేను ఒక జిమ్లో కోచ్గా పనిచేసేటప్పుడు అన్న వాళ్ళు జిమ్లో జాయిన్ అయినప్పుడు అప్పుడు నేను ట్రైనింగ్ ఇచ్చేవాడిని. తర్వాత రాజకీయంగా కానీ కార్మికులకు సంబంధించి రెండు వేల పదకొండులో అన్నను దగ్గరగా చూడడం మొదలుపెట్టాను. అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో మీకు చాలా మందికి తెలియకపోవచ్చు, అన్న అప్పుడు ఎమ్మెల్సీగా ఉండేవాడు. ఆ తర్వాత జగనన్న వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు మేము అప్పుడు అందరము, అంటే ఇక్కడ ఉన్న సురేష్, తర్వాత షరీఫ్ భాయ్, తర్వాత చాలా మంది ఉన్నారు ఇక్కడ, లాజరు, చాలా మంది పాత వాళ్ళు ఉన్నారు, అన్నను వెంబడించే వాళ్ళం. జగనన్న వద్దు అన్నా కానీ కేవలం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసము పార్టీని కర్నూలులో స్థిరపరచాలని చెప్పి అతి కొద్ది సమయంలోనే ఎమ్మెల్సీ పదవిని అన్న రాజీనామా చేశారు. పదవులకు అన్న ముఖ్యత ఇవ్వలేదు, పార్టీలకు ముఖ్యత ఇచ్చినాడు. అంతేకాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహైదు అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరముల వరకు ఆ రోజు ఎలాగున్నాడో అన్న ఈ రోజు అలాగే ఉన్నాడు, ఏ మార్పు లేదు. కారణం ఏంటంటే ఎస్వి బ్రాండ్. ఇక్కడ తలాతోక లేని వాళ్ళు చాలా మంది వచ్చినారు, తాడు బొంగరం లేని వారు, గోసిపట్ట లేని వాడు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ మనం ఓడిపోయేదానికి చాలా మనం నష్టపోవడానికి కొన్ని పనులు చేశారు. అయితే మొట్టమొదటి నుండి రాజకీయ కుటుంబము అన్న వాళ్ళది, పుట్టుకతోనే రాజకీయ కుటుంబం వాళ్ళది. ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలా చూడాలా, ఎలా ప్రేమించాలా, ఎలా మర్యాద చేయాలి, వాడు పేదోడా, ధనికుడా, చదువుకున్నాడా, విద్యావంతుడా, ఉద్యోగస్తుడా, అట్లాంటివి ఏముండవు. ఆ కాంపౌండ్ లో కాలు పెడితే అందరూ ఒకటే, అందరూ ఒకటే. దేవుని గుడి లేకపోతే దేవుని భక్తులందరి దేవుడు ఒకే రకంగా చూస్తాడు. అలాగే ఎస్వి కుటుంబం కూడా ప్రతి కార్యకర్తని, ప్రతి ఒక్కరిని ఆ విధంగా ప్రేమిస్తుంది. కాబట్టి అన్న నేను చెప్తున్నా, మీరు నెలకు నాలుగు కాదు నలభై ఇచ్చినా ప్రతి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటామన్నా. కేవలం ఎందుకంటే నడిపించే నాయకుని బట్టి కార్యకర్తలు ఉంటారు, బోధించే గురువుని బట్టి విద్యార్థులు ఉంటారు, రా రాజును బట్టి ప్రజలు ఉంటారు. ఇక్కడ మన కర్నూలులో ప్రతిదీ విజయవంతం అవుతుందంటే కేవలం ఎస్వి కుటుంబం బట్టే ఇక్కడ మనం నడుచుకోగలుగుతున్నాం. పైన జగనన్న మరి అన్నతో మాట్లాడి చెప్పడం వల్ల, దిశానిర్దేశం చేయడం వల్ల ప్రతి విషయాన్ని మనం దిగ్విజయంగా చేసుకోగలుగుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే పార్టీ కోసం అన్న ఎంత దూరమైనా తెగించే మనస్తత్వం కలవాడు కాబట్టి ప్రతి విషయాన్ని ఆలోచించి అన్న కార్యాచరణ రూపొందించి మనందరినీ కూర్చోపెట్టి చర్చించి ఎలా చేద్దామని, ఏ విధంగా చేద్దామని ప్రతి చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటున్నాం. ఎంతో అన్న ప్రేమించే కుటుంబం మనకు దొరకడం మనకు చాలా అదృష్టం. అన్న కుటుంబంలో నేను ఒక కుటుంబ సభ్యునిగా ఉండడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. అన్న, మీరు ఎప్పుడు అర్ధరాత్రి పిలిపించినా మీకోసం వచ్చే కుటుంబ సభ్యులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. మీ వెనక మేము ఉంటాం, మమ్మల్ని మీరు నడిపించండి, మా ముందుండి మీకు దిశ మాకు దిశానిర్దేశం చేస్తే మీరు చెప్పినట్టుగా మేము నడుచుకొని కర్నూలులో ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని మీకు చూపించి రాబో రోజుల్లో ఒక మంచి ఉన్నత పదవిలో, ఒక మంత్రి పదవిలో మమ్మల్ని మేము మిమ్మల్ని మేము చూడాలని ఆశపడుతున్నామన్నా. దానికి తోడు దేవుని ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. మా కష్టము మా మీకోసం మేము ప్రయాసపడతామని మేము సభాముఖంగా మేము తెలియజేస్తున్నామన్నా. మేము ఉన్న వాళ్ళమంతా ఈ రోజు వచ్చిన వాళ్ళం కాదు, మొదటి నుంచి మిమ్మల్ని వెంబడిస్తున్న వాళ్ళమే. కొత్త వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు అదే విధంగా వెంబడిస్తున్నారన్న. మీరు ఇచ్చే ఒక ప్రతి కార్యక్రమానికి పార్టీ పిలుపుకు విధేయత కలిగి లోబడి మేము నడుచుకొని మీకు మంచి పేరు ప్రఖ్యాతలు తెలియజేస్తామని ఈ ఆత్మీయ సమ్మేళనం ద్వారా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి కార్యకర్తకు న్యాయం దొరుకుతుంది, కష్టపడిన వానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అనేది ప్రతి కార్యకర్తకు ఉంది. కాబట్టి మీరు ఏ ప్రోగ్రామ్ చేసినా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్న. అదేవిధంగా ఒక రెండే రెండు విషయాలు మీకు తెలుపుకుంటున్నామన్నా. రెండు వేల పంతొమ్మిది కానీ రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కానీ కష్టపడిన కార్యకర్తకి అప్పుడు పంతొమ్మిది తర్వాత మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టపడిన కార్యకర్తకు కొద్దిగా అన్యాయం అయితే జరిగిందన్న. కానీ ఇప్పుడు మీరున్న అధ్యక్షుడిగా ఉన్నందుకు కష్టపడిన కార్యకర్తకు అన్యాయం జరగకుండా ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు పార్టీ కోసం గుర్తింపుతో పనిచేస్తున్నారు అనేది మీరు గుర్తిస్తే ఆ కార్యకర్తకు న్యాయం జరగాలనేది నాకు నాకు ఒక చిన్న కోరికన్నా. అదే విధంగా రెండోది ఏమంటే, మీరు చెప్పారు, చిన్న మాట అన్నారు అన్న, ప్రతి కార్యకర్త కనీసం అంటే ఈ మీటింగ్లో పది మంది మాట్లాడితే తప్ప మనం భోజనానికి పోతామని చెప్పి అన్నారు. ఈడున్న ప్రతి కార్యకర్త మాట్లాడగలరు. ఎందుకంటే ప్రతి కార్యకర్త మాట్లాడాలంటే చాలా టైం పోతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా కానీ మాట్లాడగలరు. కానీ అది ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకు భరోసా ఉందన్న మీ మీద, ఏది ఉన్నా కూడా మాకు మోహనన్న ఉన్నాడు, మోహనన్న చూసుకుంటాడని చెప్పి. కాబట్టి ఆ విధంగా మీ మీద భరోసాతోనే ప్రతి ఒక్కరు మీ మీద నమ్మకంతో పనిచేస్తున్నారన్న. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రతి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you అన్న, thank you.
Kurnool నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు ఈ స్థాయి సమావేశానికి మరి పార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, నాయకురాలు విజయ మనోహరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాజకీయాలు అనేది నల్లేరు మీద నడక కాదు, పూల పానపు కాదు, మైసూర్ పాకు మాదిరి పాల మైసూర్ పాకు మాదిరి నోట్లో పెట్టుకుంటే అంత అంత స్మూత్గా ఉండేది కాదు. రాజకీయాలంటేనే బయట చూసే ప్రజలకి రాజకీయ నాయకులు తెల్ల షర్ట్లు వేసుకొని బాగా తయారైపోతూ ఉంటారు, వాళ్ళకి అవి పెద్ద పెద్ద వెహికల్స్ లో పోతుంటారు అని అనుకుంటారు. ఎన్నో కష్టాలు ఈరోజు ఎస్వి మోహన్ రెడ్డి గారి కుటుంబం దాదాపు యాభై అరవై సంవత్సరాలుగా ఈ జిల్లాలో అన్ని స్థాయిల్లో ఎదుర్కొన్నారు. ఇరవై ముప్పై ఏళ్ళ కిందట ఫ్యాక్షన్ ఎదుర్కొన్నారు. పార్టీకి మరి ఎస్వి సుబ్బారెడ్డి గారు ఒక పెద్ద దిక్కుగా ఇరవై ముప్పై ఏళ్ళ కిందటే ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి కట్టుబడి ఉండి ప్రజల కోసం, నమ్మిన వాళ్ళ కోసం, పల్లెటూరు వాళ్ళైనా పట్టణ వాసులైనా అందరికీ అందుబాటులో ఉండి ఎటువంటి అన్యాయం జరిగినా ఇది అన్యాయం అని చెప్పి మనం ఏదైతే ఇప్పుడు మన నాయకుడు కోరుకుంటున్నాడో voice of the voiceless, voice లేని వాళ్ళు అన్యాయం జరిగినా కూడా చాలా కుటుంబాలు బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇటువంటి కుటుంబాలు ఇది అన్యాయం అని అన్యాయం అనే చెప్పే వాళ్ళు చాలా అరుదుంటారు. అదేవిధంగా మన పార్టీకి ఇద్దరు కూడా మంచి పెద్ద అసెట్ ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనోహరక్క గారు వీళ్ళు కలిసినప్పుడు శివపార్వతులు అని పిలిచేవాళ్ళు. అంటే అంత చక్కగా అది అందరికీ రాదు. ఎంత అంటే ఇవన్నీ అనుభవంతో వచ్చినటువంటివి, ఎన్నో త్యాగాలు చేసింటారు. నిజంగా చెప్పాలంటే డబ్బు సంపాదించుకున్న వాళ్ళంతా బాగా ఎంజాయ్ చేస్తారు పోయి. ఇంతమందితో ఇన్ని ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకుంటూ ఎవరి కష్టం వింటూ వాళ్ళ కష్టాలు తీర్చాలంటే రాజకీయం అనేది ఎంత కష్టమో ఈ వృత్తికి ఈ వృత్తి ఉన్నటువంటి కష్టం ఏ వృత్తిలో లేదు నిజంగా చెప్పాలంటే. కాబట్టి ప్రజలు కూడా గమనించాలా, ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే మనకి ప్రభుత్వం వచ్చి కూడా మనకు ఐదు సంవత్సరాలు కూడా చాలా మంది కష్టపడ్డ కార్యకర్తలకి ఎవరు కూడా న్యాయం చాలా తక్కువ జరిగింది. ఇది ఇది నిజంగా పార్టీ ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. ఎందుకంటే అధికారం కోసం పది కాదు ఇరవై సంవత్సరాలైనా కష్టపడవచ్చు మనం, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టపడిన ప్రతి కార్యకర్తకి, అంటే ఏ స్థాయి వాళ్ళైనా సరే, వార్డు స్థాయిలో కష్టపడిన వాళ్ళు, మండల స్థాయిలో కష్టపడిన వాళ్ళు, మరి నియోజకవర్గ స్థాయిలో కష్టపడిన వాళ్ళు, జిల్లా స్థాయిలో కష్టపడిన వాళ్ళు, ఏ స్థాయిలో కష్టపడిన వాళ్ళకి ఆ స్థాయిలో న్యాయం జరగాల, వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలి. ఎందుకంటే కుటుంబము వదులుకొని, కుటుంబంలో మరి నిజంగా చెప్పాలంటే వేరే కార్యక్రమాలున్నా వదులుకొని పార్టీ పిలిపించిందంటే అన్ని వదులుకొని వచ్చి జెండా పట్టుకొని ముందుకు వచ్చేది వాడు కార్యకర్త. ఏ స్థాయి కార్యకర్తకైనా న్యాయం జరగాలంటే మరి ఇదే కర్నూలు నియోజకవర్గంలో గతంలో జరిగాయి. ఇవన్నీ జరగకుండా ఉండేదానికి ప్రొఫెషన్, పాలిటిక్సే ప్రొఫెషన్, రాజకీయమే వృత్తిగా, రాజకీయమే పరమావధిగా, రాజకీయమే జీవితంగా ఎవరు బతుకుతా ఉన్నారు, ఎవరు జీవిస్తా ఉన్నారు, ఎవరు సాధారణ జనానికి అందుబాటులో ఉండి జీవనం సాగిస్తున్నారు అనే దాంట్లో ఈరోజు మరి జిల్లాలో నిజంగా చెప్పాలంటే మరి మనోహర్ అక్క కూడా అందరినీ కలుపుకుపోతా ఉంది. నియోజకవర్గంలో ఇంతకంటే లీడర్షిప్ ఉన్నటువంటి లక్షణాలు, is the character. Leader అనేవాడు ఇంత, ఇప్పుడు మోహన్ అన్నని విజయక్కని చూస్తేనే తెలుస్తుంది. అంటే ఇంత స్థాయిలో ఇంతకన్నా ఇంకా కష్టపడేదంటూ ఇంకా ఉండదు. ఇంకా ఇంతకన్నా మించిన క్యారెక్టర్, ఇంతకన్నా మించిన మార్కులు అనేవి రాజకీయాల్లో రావు. కాబట్టి అవతలి వాళ్లకు అవతలి అవతలి వాళ్ళు భయపడాలా. ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో డబ్బులు చల్లుతాం, లేదంటే దొంగ ఓట్లు చేయిస్తాము, ఇంకోటి చేసుకుంటాం, ఏదో విధంగా గెలుస్తామని. కానీ మన లీడర్కు ఉన్నటువంటి చరిష్మా ఈ రోజు కూడా జనంలోకి వస్తున్నాడంటే, ఒక కార్యకర్త చనిపోయినందుకు చూడటానికి వస్తాడంటే సంవత్సరం అయింది, సంవత్సరంలోనే ఇంత మార్పు. మరి ప్రజలు కూటమిని గెలిపించినప్పుడు ఏమి ఆశించి గెలిపించినారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తాడని చెప్తే జనం నమ్ముతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి కావడానికి కారణమైనా కూడా, ఆయన గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన హామీలు నెరవేర్చకపోయినా ఇస్తామంటే నమ్మడం అనేది జనము సహజం ఇది. కానీ దీన్ని కార్యకర్తలు పటిష్టంగా తీసుకెళ్లగలుగుతాం. ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి క్యాడర్ భారతదేశంలో ఏ పార్టీకి కూడా ఇంత బలమైనటువంటి నాయకత్వం కానీ క్యాడర్ కానీ లేదు. అయితే చిన్న పొరపాటు వల్ల నలభై శాతం ఓట్లు మనం సాధించుకున్నా కానీ పదకొండు సీట్లే వచ్చినాయి అనేది ఆశ్చర్యకరం. ఈవీఎంలు ఏం జరిగింది, మరి ఆ రోజు ఏం జరిగింది అనేది ప్రజలకు తెలుసు, తెలియదేమో కానీ చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఒక అసెట్. ఈరోజు ఎస్వి మోహన్ రెడ్డి గారికి జిల్లా నాయకత్వం అప్పచెప్పడం వల్ల మళ్ళీ పునరుత్తేజంతో ప్రతి ఒక్కరు కూడా పని చేసే అవకాశం, పని చేసిన వారికి ఈసారి ఖచ్చితంగా ఎంత పని చేస్తే పిండి కొద్దినట్టు ఎంత పని చేసిన వాళ్ళకి పనికి తగ్గట్టుగా ఖచ్చితంగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింది వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది బాధ్యత తీసుకొని వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి ఈ ఆత్మీయ సమ్మేళనానికి మరి విచ్చేసినటువంటి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
చేసిన మన ప్రియతమ నాయకుడు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, మా కర్నూలు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా కర్నూలు నియోజకవర్గ అన్ని కార్యక్రమాలు కూడా విజయ మనోహరి అక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి అక్కగారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఎస్వి కుటుంబం అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా నాకంటే ముందుగా మాట్లాడిన రాఘవేంద్ర నాయుడు నేను చెప్పాల్సిన విషయం ఆయన చెప్పేసినాడు. కంపల్సరీ ఈరోజు నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో ఏడు నియోజకవర్గాల్లో ఏడు, ఒక ఎంపీ సీటు కంపల్సరీ మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో కంపల్సరీ విజయం సాధిస్తాయని చెప్పినటువంటి నమ్మకం ఆయన జిల్లా అధ్యక్షుడైన మొదటి రోజు నుంచి కూడా ప్రతి ఒక్క కార్యకర్తని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎవరిని ఎప్పుడు నిద్ర మేల్కొల్పాలి, వాళ్ళని ఏ విధంగా చైతన్యం చేసి పార్టీకి అసోసియేట్ గా పనిచేసేటట్టు చేయాలి అనేది నేను కూడా దగ్గరుండి గత సంవత్సర కాలంగా జిల్లా జనరల్ సెక్రటరీ అయిన తర్వాత అన్న దగ్గర చూడడం జరిగింది. నిజంగా కర్నూలు నగరంలో మామూలుగా విలేజ్లో అయితే ప్రతి ఒక్క నాయకునికి వర్గం ఉంటది. ఆ వర్గంలో నుంచి ఈ ఊర్లో సగం మంది అక్కడ పోతే సగం మంది ఇట్లా వస్తారు. కర్నూలు నగరంలో అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్, ఇంట్లో నుంచి బయటకు వస్తే మళ్ళీ వాళ్ళతో ఇబ్బంది, ఈ వీళ్ళు ఇబ్బంది పెడతారు అన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజు నగరంలో సంవత్సర కాలంలోనే ఇంతమందిని చైతన్యపరిచి అందరినీ అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన ఎస్వి మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సభాముఖంగా చెప్పదలుచుకున్నాను. రాబోయే కాలంలో కూడా కర్నూలు నగరంలో ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో మనమందరం కూడా కలిసి పనిచేసి వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరవేసే విధంగా మనమందరం కూడా సమాయత్తం కావాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మనకు స్లోగన్ ఇస్తారు. అందరిలో పవర్ జనరేట్ అయ్యి ఈ పవర్ నాలుగేళ్ళు పనిచేయాలని చెప్పి ఆశిస్తున్నామన్నా. ఒక్కసారి అన్న ప్లీజ్ అన్న, మా అందరి కోసం అన్న.
జోహార్ వైఎస్ఆర్,
జోహార్ జోహార్. Thank you అన్న.
జై జగన్.
జై జగన్. వర్ధిల్లాలి ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. Thank you అన్న. నిజంగా ఇట్లాంటి ఉద్యమ రథసారథి, ఇలాంటి జిల్లా అధ్యక్షులు జల్లెడపట్టిన ఏ జిల్లాలో దొరకడేమో. అదంతా నిజంగా మన కర్నూలు జిల్లా వాళ్ళు చేసినంత పుణ్యమని నేను ఆశిస్తున్నా అన్న.
నిజంగా ప్రతి జిల్లాలో కార్యకర్తలకు పదవులు రావాలన్నా, అంటే నా ఆలోచన ఇది, నా ఒపీనియన్, కష్టపడిన కార్యకర్తలకు పదవులు రావాలన్నా, ఆ కార్యకర్తలకు ఏదన్నా అందాలన్నా ఆ పార్టీలో జిల్లా అధ్యక్షులు కీలకంగా వ్యవహరిస్తారు. అలాగే వాళ్ళు ఆ నియోజకవర్గ సమన్వయకర్తలతో, ఇన్ఛార్జ్లతో మాట్లాడుకునే చేస్తారు. ఆ విధంగానే జరుగుతుంది మన పట్ల కూడా. అయితే అందరికీ న్యాయం చేయలేక కొన్ని కొన్ని జిల్లాల్లో కార్యకర్తలు అసంతృప్తి చెంది ఈ రోజు వరకు కూడా ఇంట్లో కూర్చున్న పరిస్థితి మనం చూస్తున్నామన్నా. ఉదాహరణకు మా విద్యార్థి విభాగమే వేరే జిల్లాల్లో అన్నా సరైన నాయకత్వం అందలేదని చెప్పి ఈ రోజు కూడా, అంటే అప్పుడు జైళ్ళకు వెళ్ళి లాఠీ దెబ్బలు తిని రోడ్ల మీద ఇడ్చుకపోతే కాళ్ళ చిప్పలు అరిగిపోయి ముఖాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయి అలాంటి కార్యకర్తలు ఈ రోజు ఇండ్లలో కూర్చున్నారన్నా, వేరే జిల్లాలో, మన జిల్లాలో కాదన్నా. మరి ఆ ఆ జిల్లాల నాయకత్వం మళ్ళా ఎందుకు వల్ల వాళ్ళని పిలుచుకుంటలేదో వాళ్ళు ఆలోచించాలి. కానీ మన జిల్లా విషయానికి వస్తే అన్న, నేను వెళ్ళిన మొదటి రోజే చెప్పినాను నాకు మోహన్ రెడ్డి అన్న గారు, అన్న ఇట్లా పాత టీం ఉందన్న కొద్దిగా డిసప్పాయింట్గా ఉన్నారు అని చెప్తే అందరితో గెట్ టుగెదర్ ఏర్పాటు చేయి, వాళ్ళకి ఏం పదవులు కావాలా వాళ్ళని అడుక్కోమను, వాళ్ళని అడగమను. ఖచ్చితంగా పాత వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, పని చేసే వాళ్ళు. మీరు వచ్చి పని చేయండి, పార్టీకి మీరు ఎంతవరకు ఉపయోగపడుతున్నారు, మీరు ఎంత టైం ఇస్తున్నారు, దాని తగ్గట్టు మీకు పదవులు ఉంటాయని చెప్పి ఆ రోజే ఒప్పించారు. నేను అదే వార్త చెప్పానన్నా. మొన్నటికి మొన్న కూడా మేము కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుకున్నామన్నా పాత టీం అంతా. ఎస్సీ మోడళ్లతో కూడా మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ నాయకత్వం నచ్చింది మాకు, గతంలో మాదిరి ఉండదు. ఖచ్చితంగా ఈ నాయకత్వంలో మళ్ళీ అప్పుడు ఎలాగైతే పనిచేశామో, ఆ రోజు ఎలాగైతే మేము రోడ్ల మీదకి వచ్చామో అంతకు మించిన ఉత్సాహంతో వస్తామని చెప్పి చెప్పారన్న. మీరు అనుమతిస్తే ఆ మీటింగ్ కూడా త్వరలో ఏర్పాటు చేసుకుందామన్నా. ఇలాంటి నాయకులు ఉన్నారు కాబట్టి మేమంతా నిజంగా అన్న సర్వం కోల్పోయి కూడా ఈ రోజు కూడా రాజకీయాలు ఉన్నామంటే వస్తున్నాము, ఇంకా పార్టీలోకి ఓడిపోయి కూడా వస్తున్నామంటే నిజంగా ఎస్సీ మోహన్ గారు అన్న. నిజంగా అన్న ఈ సంవత్సర కాలంలో రైతుకు అండగా నిలిచామని చెప్పి ప్రోగ్రామ్ చేశాము, విద్యుత్ ఛార్జీల మీద ప్రోగ్రామ్ చేశాము, ఫీజు పోరు మీద చేశామన్నా. ఇలా నాలుగు ప్రోగ్రాంలు చేస్తే నాలుగు ప్రోగ్రాంలు కూడా రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా కర్నూలు జిల్లాలో జరిగిందన్న. కాన్ఫరెన్స్ కాల్లో కూడా సజ్జల రామకృష్ణ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కూడా ఆయా అనుబంధ విభాగ అధ్యక్షులకు మాట్లాడుతూ, అంటే వీక్ గా ఉన్న జిల్లాలకు ఆయా అనుబంధ విభాగ రాష్ట్ర అధ్యక్షులను వేస్తున్నారన్న. కానీ ఎందుకో నేను ప్రసారం అనుకుంటా అన్న, కర్నూలు జిల్లాకు నంద్యాల జిల్లాకు ఏమైనా వేస్తారా అనుబంధ విభాగాల అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షుని అని నేను అనుకుంటా. కానీ ఏ రోజు కూడా మన జిల్లా ప్రస్తావన రాలేదన్న. అంటే దీని అర్థం ఏంటంటేనా, కర్నూలు జిల్లా మోస్ట్ స్ట్రాంగ్ గా ఉంది. ఎందుకంటే అలా ఉన్నవాడు ఎస్వి మోహన్ గారు. ఎస్వి మోహన్ గారు ఆ కర్నూలు జిల్లా ఉన్నారు కాబట్టి అనుబంధ విభాగాల అవసరం లేదు. మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఒక జిల్లానే కాదు రాష్ట్రంలో ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా ఆయన గెలిచి గెలిపిస్తాడు, ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చెప్పి నమ్మకం కూడా పార్టీకి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా అన్న.
రాబోయే రోజుల్లో ఎస్వి మోహన్ గారు ఈ ప్రోగ్రాంలు కాదు, ఎన్ని ప్రోగ్రాంలు ఇచ్చినా, ఏ స్థాయి ప్రోగ్రాం ఇచ్చినా, ఎలాంటి అరెస్టులకైనా ధర్నాలకైనా మేము మీరు ఇచ్చే బూస్టింగ్ తో మరింత ముందుంటామని చెప్పి, ఇక్కడ తగ్గమని చెప్పి తెలియజేస్తున్నా. నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి మరి నాకు గర్వంగా ఉంది అన్న మహిళా కర్నూలు అధ్యక్షురాలని పోస్ట్ ఇచ్చినారు, గుర్తించి అన్న అసలు మహిళలు ఉన్నారని మాకెంతో సంతోషం అనిపించింది. అన్న ఇచ్చినందుకు గర్వంగా ఉంది. మీరు ఎక్కడున్నారక్క ఇప్పుడు అని అంటే కూడా చాలా మంది అడుగుతుంటారు నన్ను. నేను అన్న ఎస్వి మోహన్ రెడ్డి అన్న మరి అక్క దగ్గర ఉన్నామని ఇట్లా తొడగొట్టి చెప్తున్నాం మేము. ఇక్కడ బయట ప్రతి ఒక్కరికి చెప్తుంటాం మేము, అన్న అక్క బాగా చూసుకుంటారు మమ్మల్ని, ఎవరు ఇంతగా బాగా చూసుకోరు అని మేమైతే గర్వంగా చెప్పుకుంటాము. మేము అన్న దగ్గర ఉన్నందుకు మేము చాలా సంతోషం పడుతున్నాము. అన్న మీకు మేము ఎక్కడున్నా కానీ మేము మీకు ప్రాణం ఇచ్చేంత వరకు కూడా వస్తామన్నా, ఎంతవరకు అయితే అంతవరకు వస్తామన్నా. ఈ విషయం అయితే మేము రాసిస్తామన్నా. ఎక్కడా పోము మేము, ఎవరి దగ్గర ఉండము. మాకు ఎస్వి మోహన్ రెడ్డి అన్న విజయ్ మన అక్క మాకు ఇద్దరు ఉండాలి. మాకు ఎప్పుడు వాళ్ళని మేము ఇచ్చి ఎక్కడ పోలేము, పోము కూడా. ఇది మాత్రం మేము రాసిస్తాం మేము.